అందరికీ నమస్కారం. 2019 నుంచి 24 వరకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో తిరుమల తిరుపతి దేవస్థానాల్లో అసలు భక్తులకి ఇచ్చినటువంటి వసతులు కానీ, భక్తులకి ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ కానీ అసలు ఎలా ఉందనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే, కంపార్ట్మెంట్లో గంటల తరబడి వెయిట్ చేసేటువంటి కంపార్ట్మెంట్లో ఉన్న భక్తులకి కనీసం పాలు ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. భక్తులకి పెట్టే అన్నప్రసాదం క్వాలిటీ తగ్గిపోయింది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల లడ్డు క్వాలిటీ తగ్గిపోయింది. ఇలాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పరిపాలన చేసి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని భక్తులకు దూరం చేసేటువంటి పరిస్థితుల్ని అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చింది. అయితే తర్వాత 2024లో ఈ సంవత్సరం ఖచ్చితంగా 5 నెలల ముందు శ్రీ నారా chandrababu naidu గారి అధ్యక్షతన కూటమి ప్రభుత్వం అధికారంలోకి 164 సీట్లతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు లడ్డు క్వాలిటీ బాగుందంటున్నారు, అక్కడికి వెళ్తున్నటువంటి భక్తులందరూ అన్నప్రసాదం బాగుందంటున్నారు, అక్కడ భక్తులకు కలిగేటువంటి సౌకర్యాలన్నీ చాలా బాగుంటున్నాయి అనేది అక్కడి నుంచి వస్తున్న భక్తుల రివ్యూ. ఇటీవల BR Naidu గారు TV5 యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన్ని టీటీడీ చైర్మన్ గా ప్రకటించడం, ఆ బోర్డు అంతా నిన్న ఫస్ట్ బోర్డు మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం, తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి చాలా ముఖ్యమైన నిర్ణయాలను నిన్న బోర్డు మీటింగ్ లో తీసుకోవటం జరిగింది. ఈ బోర్డు మీటింగ్ లో భాగంగా ఆర్కే రోజా ఎవరైతే ఉన్నారో టూరిజం మినిస్టర్ గా 2.5 సంవత్సరాల పాటు ఆవిడ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానములకు సంబంధించి 300 రూపాయల టికెట్లని ప్రతిరోజు 4000 టికెట్లని టూరిజం డిపార్ట్మెంట్ కేటాయించినట్లుగా, వాటిల్లో ఆ అవకతవకలు జరిగినాయి అని BR Naidu గారు చెప్పారు. ఆ అవకతవకలు ఏంటి అనేది మనం కొంచెం డీప్ గా వెళ్ళి ఒకసారి విశదీకరిద్దాం. ఆర్కే రోజా గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి టూరిజం శాఖకి ప్రతిరోజు 4000 టికెట్లని తిరుమల తిరుపతి దేవస్థానం కేటాయించడం, ఆ టికెట్లని పర్ డే ఒక్క రోజుకి 4000 టికెట్లు వీళ్ళు టీటీడీకి కట్టేది ఈ 4000 టికెట్లు ఇంటూ 300 అంటే ఎంత అవుతుంది? 12 పక్కన 5 సున్నాలు, అంటే 12 లక్షల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ పర్యాటక శాఖ కట్టేటువంటి డబ్బులు అది. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఒక్కొక్క 300 రూపాయల టికెట్ని 3000 రూపాయలకి అదనానికి, అంటే ప్రతి ఒక్క భక్తుడి దగ్గర 3300 రూపాయలను ఒక్కొక్క దర్శనం టికెట్ టూరిజం శాఖ ఆధ్వర్యంలో రోజా గారు అమ్ముకున్నారు అనేది వచ్చినటువంటి సమాచారం. అక్కడికి వెళ్ళిన భక్తులు ఉంటారు, చాలామంది వెళ్ళారు 2019-24 మధ్యలో. వాళ్ళని అడిగితే 300 రూపాయల టికెట్ని 3300 కొన్నాం అన్నోళ్ళు ఉన్నారు, 5000 పెట్టి కొన్నాం అన్నోళ్ళు కూడా ఉన్నారు. మేము 3300 కింద లెక్కేసుకుంటే 300 రూపాయలు ఎలాగూ దేవుడి దగ్గరికి వెళ్ళినాయి కాబట్టి 3000 రూపాయలు ఒక్కొక్క టికెట్లో స్కామ్ జరిగింది అనేది ఇక్కడ ఉన్నటువంటి సమాచారం. దీన్ని బట్టి మనం ఒక్కసారి ఊరికే రఫ్గా లెక్కేస్తే 3 4000 టికెట్లు ఇంటూ ఒక్కొక్క టికెట్ మీద ఎక్స్ట్రా వేసింది 3000, అంటే 4 3 12 పక్కన 6 సున్నాలు, 1 2 3 4 5 6. అమ్మో ఏంది ఎంత వచ్చింది? దీన్ని బట్టి లెక్కెత్తే 1,20,00,000 రూపాయల స్కామ్ ఒక్క రోజుకి. రోజుకి 1,20,00,000 అంటే నెల 30 రోజులు వేసుకుంటే 36 కోట్ల రూపాయల స్కామ్. ఈవిడ టూరిజం మినిస్టర్గా ఉంది 30 నెలలు, 36 ఇంటూ 30 వేసుకుంటే 1080 కోట్ల రూపాయల స్కామ్. ఈ డబ్బులన్నీ ఎవరికి వెళ్ళినాయి, ఎక్కడికి వెళ్ళినాయి? దేవుడి మీద భక్తితో జనాలందరూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవాలని శ్రీ తిరుమల వస్తుంటే వాళ్ళందరికీ 300 రూపాయల టికెట్లు 3300 రూపాయలకు అమ్మి ఈ 1080 కోట్ల రూపాయల డబ్బులు ఆర్కే రోజా గారు కావచ్చు, ఆవిడ కింద ఉన్న అనుచరులు కావచ్చు, భక్తుల దగ్గర నుంచి దొబ్బేసి ఆవిడకి ఇచ్చినటువంటి పరిస్థితులు. ఈవిడ ప్రతి వారం 2 సార్లు 3 సార్లు తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటుంటే ఆవిడకి దేవుడి మీద ఎంత భక్తి ఉందో అని అందరూ అనుకొని ఉండొచ్చు. కానీ ఆవిడ దేవుడి మీద భక్తితో కంటే ఈ వ్యాపారంలో వచ్చేటువంటి డబ్బులకి సంబంధించి సెటిల్మెంట్ల కోసమే తిరుపతి వెళ్తుంది అనేది అక్షర సత్యం. ఆవిడ అనుయాయులను అక్కడ పెట్టుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం టికెట్లు 300 రూపాయలే, తమిళనాడు, మహారాష్ట్ర, ఇట్లాగా మన తెలంగాణ, మన చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులందరికీ, ఆ ట్రావెల్స్లో నుంచి వచ్చే భక్తులందరికీ ఈ విధంగా అన్యాయం చేసి ఒక్కొక్క టికెట్ని 3300కు అమ్ముకొని 1080 కోట్ల రూపాయల స్కామ్ చేసిందంటే రోజా అనే వ్యక్తి 2.5 సంవత్సరాల్లో ఆవిడకి పూర్తిగా ఇంకొక వేరే మినిస్ట్రీ, ఏ మైన్స్ మినిస్ట్రీయో ఇంకోటో ఇంకోటో ఇచ్చుంటే ఆవిడ ఇంకెంత స్కామ్కి తెగబడేదో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కావచ్చు, BR Naidu గారు కావచ్చు, ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఉన్నారో ఆయన కావచ్చు, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కావచ్చు, అర్జెంటుగా ఈ 4000 టికెట్ని క్యాన్సిల్ చేశారు. అసలు టూరిజం, ఇది టూరిజంకి సంబంధించినటువంటి ప్లేస్ కాదు, ఇది ఆధ్యాత్మిక ప్రదేశం. ఇక్కడ ఎవరు టూరిజం పరంగా రావద్దు, దేవుడి మీద భక్తితోటి దేవునికి దండం పెట్టుకోవడానికి రండి. అందుకని మేము ఇక్కడ ఈ 4000 టికెట్స్ ఏదైతే టూరిజం శాఖ ఇచ్చామో వాటిని క్యాన్సిల్ చేస్తున్నాం అని చెప్పి నిన్న బోర్డు తీర్మానిచ్చింది కాబట్టి అది ఓకే. కానీ గత ప్రభుత్వంలో 2.5 సంవత్సరాలు రోజా గారు ఉన్నారు, అంతకుముందు ఎవరున్నారు? ఈ 5 సంవత్సరాల్లో ఈ 300 రూపాయల టిక్కెట్లలో జరిగినటువంటి గోల్మాల్ని, స్కామ్ని అతి త్వరగా మీ విజిలెన్స్ డిపార్ట్మెంట్ తోటో, మీ సిబిఐ తోటో, మీ సిఐడి తోటో ఎవరో ఒకరితోటి ఈ కేసు వాళ్ళకి అప్పచెప్పి దీనిపైన పూర్తి స్థాయి సమగ్ర నివేదికను తయారు చేసి అర్జెంటుగా ప్రజలకి వివరించాల్సిన అవసరం ఉంది. దేవుడిని అడ్డం పెట్టుకొని దండం పెట్టుకొని అయ్యా అందరినీ మంచిగా చూడయ్యా దేవుడా దేవదేవుడా కలియుగ దేవుడా అని దండం పెట్టుకోవాల్సిన దేవుడితోటి వీళ్ళు ఏ విధంగా పైసామే పరమాత్మ అనే విధంగా స్కాములు చేశారో, ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళినాయో ఒక్కసారి మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా దీని మీద వెను వెంటనే ఎంక్వైరీ చేసి గత ప్రభుత్వంలో దేవుడితో చేసిన వ్యాపారాలన్నింటినీ బయటికి తీసుకొచ్చి వాళ్ళందరికీ కఠిన శిక్షలు ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో, రోజా గారు అనుచరులు కావచ్చు, రోజా గారు కావచ్చు, మిగిలిన ఎవరైనా కావచ్చు, దేవుడితో ఆడుకున్న ప్రతి ఒక్కరికి కఠిన శిక్షలు పడే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా ఒక ఆంధ్రుడిగా నేను కోరుకుంటున్నా. అందరికీ నమస్కారం.